Vikarabad జిల్లా కేంద్రంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేయగా, అనంతరం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో పాల్గొని జెండా ఎగురవేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఉద్యోగులకు ఉత్తమ అవార్డులు ప్రదానం చేశారు. జెడ్పీ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ సుధీర్, ఆర్డీఓ కార్యాలయం ఆర్డీఓ వాసుచంద్ర, ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ నారాయణరెడ్డి, కోర్టులో జిల్లా న్యాయమూర్తి సున్నపు శ్రీనివాస్ రెడ్డిలు జాతీయ జెండాను ఆవిష్కరించారు. బీఆర్ఎస్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
చెరువు కూడా కొట్టిండు.
లేదా?
గెట ఉన్నా లేకపోతే
గుర్తించను, ఏ గుర్తించను.
రాన చేతుండే కొట్టిన ముందే కొట్టిన అనుకున్నాను.
వారిని వేదికపైకి రావాలి. పోలీసు మిత్రులు గౌరవ వందనాన్ని అందజేస్తారు. సాయుధులైన పోలీసుల గౌరవ వందనం. సేవలో పునరంకితమైతో ఉన్నటువంటి పోలీసు మిత్రుల యొక్క పరిశీలనకు వెళ్తున్నారు. గౌరవ ముఖ్య అతిథి గారు విచ్చేస్తున్నటువంటి పరిగి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ టి రామ్మోహన్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. ప్రజల యొక్క సేవలో తరిస్తూ ప్రజల సంరక్షణకై ప్రాణ మాన ధన రక్షణలో మేము ఉన్నామంటూ రోజు రోజుకు వారిని పరిశీలిస్తారు, సమీక్షిస్తారు. నిరంతరం ప్రజల ప్రాణమాన ధన రక్షణలో.
రాసిన అన్నదాతల సంక్షేమానికి గత ఏడాదిన్నర లోపే 1,13,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. గత ఏడాది ఇదే ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 25,35,000 మంది రైతులకు 20,616 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కొత్త చరిత్ర రాసింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం 1,00,358 మంది రైతన్నలకు 849 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్నా రైతుల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణ విముక్తి చేసి దేశంలోనే అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాడు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరంకు 12,000 రూపాయలు పెట్టుబడి సహాయాన్ని అందిస్తున్నారు. కేవలం 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు ఖాతాల్లో వేశారు. ఈ పథకం క్రింద వికారాబాద్ జిల్లాలో ఈ వానాకాలంలో 2,76,537 మంది రైతులకు గాను 363 కోట్ల 10 లక్షల రూపాయలు ఆయా రైతుల ఖాతాల్లో జమ చేయబడినది. ఫలితం దేశానికి స్వతంత్రం లభించింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న మన రాజ్యాంగం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచేలా భారతదేశాన్ని నిలబెట్టింది. మన ఆకాంక్షలకు అనుగుణంగా సమస్యలను పరిష్కరించుకునే ప్రజాస్వామ్య భారతదేశాన్ని మనం నిర్మించుకున్నాము. ఈ సందర్భంగా దేశ స్వాతంత్రము, ప్రజల స్వేచ్ఛ కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన మహనీయులకందరికీ హృదయపూర్వక వందనాలు. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు మరియు సాధించిన ప్రగతి మీతో పంచుకోవడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. దీనికోసం ఏడాదికి 16,691 కోట్ల సబ్సిడీ విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు నిరుపేద ప్రతి ఒక్కరికి సొంత కల నిజం చేయాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా జిల్లాలకు మంజూరైన 13,640 ఇళ్లలో ఇప్పటి వరకు 10,885 గృహాలు నిర్మించడానికి ఆమోదించడమైనది. ఇప్పటి వరకు బేస్మెంట్ నిర్మాణం పూర్తి చేసి 127 మంది లబ్ధిదారులకు 8,58,00,000 రూపాయలు చెల్లింపులు జరిగినాయి. గిరిజన సమూహాలు సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి జిల్లాలో చెంచు జాతి వారికి 500 ఇండ్లు మంజూరైనవి. మహాలక్ష్మి పథకం ప్రజాప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన 48 గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించారు. ఇటీవలే 200 కోట్ల జీరో టికెట్లు మైలురాయిని దాటడం రాష్ట్ర ప్రభుత్వ విజయాల్లో మరొక మైలురాయి. ఈ పథకం కింద ఆడబిడ్డలకు 6,790 కోట్ల ఆదా అయింది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు 4 కోట్ల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. పై కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ను సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మహాలక్ష్మి పథకం ద్వారా వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు 1,04,300 సిలిండర్లను పంపిణీ చేశారు.
గృహజ్యోతి పథకం. ఈ కార్యక్రమం కింద 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. ఇందుకోసం జిల్లాలోని మొత్తం 1,39,812 కుటుంబాలకు ఇప్పటి వరకు 47 కోట్ల 93 లక్షల రూపాయల సబ్సిడీ ప్రభుత్వం అందజేసింది. రేషన్ కార్డులు సన్న బియ్యం పంపిణీ. 70 ఏళ్లుగా ప్రజా పంపిణీ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయలు వ్యయంతో 3 కోట్ల 10 లక్షల మందికి సన్నబియ్యం అందిస్తున్నాం. ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక రేషన్ కార్డు. ఒక భరోసా, భావోద్వేషం. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. పేదల మనసు తెలిసిన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అర్హులైన వారందరికీ ఈ ఏడాది జూలై 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. 10 ఏళ్ల తర్వాత చేతిలో కొత్త రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తుంది. వికారాబాద్ జిల్లాలో కొత్తగా 25,669 కొత్త రేషన్ కార్డులు జారీ చేయబడినవి. రైతు బీమా పథకం 2024-25 సంవత్సరంలో జిల్లాలో మొత్తం 1,49,882 మంది రైతుల వివరాలు సేకరించి ఎల్ఐసి పాలసీలో నమోదు చేయబడినవి. ఇప్పటి వరకు 980 మంది రైతులు మరణించగా ప్రతి రైతు కుటుంబానికి సంబంధించి 5 లక్షల రూపాయల చొప్పున మొత్తం 49 కోట్ల రూపాయలు వారి కుటుంబ సభ్యుల నామినీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి అమలు చేస్తున్నారు. ఈ పథకం వల్ల వికారాబాద్ జిల్లాలో గడిచిన ఏడాదిన్నర కాలంలో 25,045 మందికి శస్త్రచికిత్సలు అందించగా ఇందుకు గాను 65 కోట్ల 29 లక్షలు ఖర్చు చేయడం జరిగింది.